అమరావతి న్యూస్ ప్రేక్షకులకు, మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అమరావతి న్యూస్ వారు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సంప్రదాయ పోటీల్లో భాగంగా ఏర్పాటు చేసిన సౌందర్యలహరి ఛాలెంజ్ 2024కి స్వాగతం, సుస్వాగతం. ఇది మా సింహద్వారం. అమరావతి న్యూస్ ప్రేక్షకులకు, మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు తాళ్లపల్లి నాగప్రసన్న కుమారి, ప్రకాశం జిల్లా దర్శి నుంచండి. మహిళలు వంటగదికే పరిమితం అవ్వాలన్న నిబంధనలు త్రోసిపుచ్చి కొత్త చరిత్ర లిఖించారు కొందరు స్ఫూర్తిదాతలు. వారంతా చరిత్రను తిరగరాసిన వారు. నేటి మహిళ సాధిస్తున్న విజయాలకు కానివ్వండి, ఆధునికతకు కానివ్వండి, పునాది వాళ్లే అని చెప్పుకోవాలి. ఆ కాలంలోనే పురుషాహంకార ప్రపంచంలో నిలబడి మొదటిసారిగా రాజకీయాల్లో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, పైలట్లుగా కానివ్వండి, ఇలా పలు రంగాల్లో రాణించి వారి సత్తా చూపించారు. మహిళ దేనిలోనూ తక్కువ కాదని నిరూపించారు. వారి స్ఫూర్తి రేపటి ఆశతో ముందుకు వేసే నేటి మహిళకు, మనలాంటి మహిళలందరికీ ఆదర్శం. అలాంటి వాళ్ళలో ఒకరైన కిరణ్ బేడి గారంటే నాకు ఆదర్శం. ఎందుకంటే భారతదేశపు తొలి మహిళ ఐపీఎస్ అధికారినిగా, ఉక్కు మహిళగా అందరి చేత ప్రశంసలు అందుకున్నారు. పోలీస్ శాఖలో ఆమె సాధించిన విజయాలకు ప్రతిరూపంగా ఎన్నో అవార్డులు, రివార్డులు ఆమెను వరించాయి. సమాజ శ్రేయస్సుకు చేసిన కృషికి, అత్యున్నత సేవలకు గాను దేశంలోనే కాక అంతర్జాతీయంగా కూడా ఎన్నో కీర్తి ప్రతిష్టలు సాధించారు ఆమె. ముఖ్యంగా ఆమె నుంచి నేను ఇన్స్పైర్ అయింది ఏంటంటే, ప్రపంచంలో అన్నిటికంటే మనకు ముఖ్యమైనది ఏంటి అంటే మనల్ని మనం నిరూపించుకోవడమే అంటూ ఆమె చెప్పిన ఆ మాటకి తన వ్యక్తిత్వానికి అద్దం పట్టేలా అనిపించింది. ఈ మాటలు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమే. అలాగా ఆదర్శవంతంగా ఉన్న మహిళల్లో నేను ఒకరిని. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడవాళ్లపై జరుగుతున్న అత్యాచారాలకు కానివ్వండి, వేటికైనా ఇబ్బందులు పెట్టే వాటి ప్రతి దానికి కానివ్వండి, ఎవరో వస్తారు, అయిపోయిన తర్వాత ఇంకేదో చేస్తారు అనే దానికన్నా కూడా చిన్నప్పటి నుంచే ప్రతి మహిళ, ప్రతి ఆడపిల్ల ఒక కిరణ్ బేడీగా పెరగాలని కోరుకుంటున్నాను. మహిళలు మహారాణులు అనిపించుకుందాం, అలాగే అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. అలా ఉండాలి అంటే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రోత్సాహం, పెళ్ళైన తర్వాత భర్త ప్రోత్సాహం ప్రతి మహిళకి ఉండాలని కోరుకుంటున్నాను. అమరావతి న్యూస్ యాజమాన్యానికి, సౌందర్యలహరి ప్రోగ్రాం కోఆర్డినేటర్ గారికి ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరెన్నో చేయాలని, మహిళలు ముందుకెళ్లడానికి ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని, మున్ముందు ముందుకెళ్లాలి మహిళలందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సర్వేజనా సుఖినో భవంతు. జై వాసవి, జై జై వాసవి.